పుణ్యకార్యము పాపకార్యము గురించి తెలుసుకుందారు. అర్థం తెలిసినా తెలియకపోయినా ఈ మాటలు మాత్రం అందరూ తరచుగా వాడుతుంటారు. నీకు పుణ్యం ఉంటుంది బాబు, ఈ పని చేసి పెట్టు. పుణ్యం కొద్ది పురుషుడు, దానం కొద్ది బిడ్డలు. ఏ పూర్వ పుణ్యమో పాపమో, పుణ్యం దేవుడికే ఎరుక, పాపం పండింది, ఎవడ పాపను వాడే పోతాడు. ఇటువంటి సామెతలు నానులు అందరినోళ్ళు నానుతూనే ఉంటాయి. పాపం అంటే ఏమిటి, పుణ్యం అంటే ఏమిటి అన్నది ఎంతమందికి తెలుసు? ఏదో వ్రతం చేస్తే, పూజ చేస్తే పుణ్యం వస్తుందని, వ్రతం అవగానే ఇతరులకు బాధ పెట్టినా కూడా పుణ్యం వస్తుందో ఆలోచించాలి. పాప పుణ్యాలకు వ్యాసభగవాన్ చక్కగా నిర్వచించాడు. ఆ విషయాలు చూద్దాం. కొన్నిసార్లు కఠినంగా మాట్లాడడం, ప్రవర్తించడం అవసరమే. దానివల్ల పాపం చుట్టుకోదు. తమ్ముడు భ్రష్టుడే ఇల్లు గుల్ల చేసి వెళ్ళిపోయాడని తెలిసి పుట్టింటికి వచ్చిన నిగంసరం అక్క తల్లిదండ్రులను తిట్టాడు. ఓదార్పు దుఃఖాన్ని, ఆత్మన్యూనతను పెంచే అవకాశం ఉంది. తెగగా ఏడుస్తున్న పిల్లవాడిని తెక్క నుండి బయటకు తీసుకురావడానికి చిన్న దెబ్బ వేయడం క్రూరత్వం అనలేము. అప్పుడు స్పృహలోకి వచ్చిన వాడు ఏడుపును మానేస్తాడనమాట. ఇతరులకు ఉపకారం చేస్తే పుణ్యం, అపకారం చేస్తే పాపం. పైగా ఇది 18 పురాణాల సారం అని కూడా చెప్పారు. ఏవో మహత్కార్యాలు చేయనవసరం లేదు. శక్తి మేరకు సరైన సహాయం చేయడం, వీలైనంత వరకు ఎవరికి బాధ పెట్టకుండా ఉండడం చేస్తే చాలు. మొదటి దానివల్ల పుణ్యం వస్తుంది, రెండవ దానివల్ల పాపం రాకుండా ఉంటుంది. ఇది ఎంత తేలికైనా అంటే తెలియజేయడమే గొప్ప విషయం అనమాట. మనిషికి పుణ్యం కావాలి, కానీ పుణ్యకార్యాలు చేయడు. సత్కర్మలు చేయలేని వాడు పుణ్యకార్యములు ఎలా చేస్తాడు? వ్యాసభగవాన్ భారతం ప్రారంభంలో పాపం వద్దు అనుకుంటాడు, కానీ చెడ్డ పనులు మానలేదు. ఈ ఒక్కసారికి అతను తనను తాను సరిదిద్దుకుంటాడు. దీనికి దుర్యోధనుడు ఉదాహరణ. నాకు ధర్మం తెలుసు, కానీ నా మనసుకు దాని మీదకు పోదు. నాకు అధర్మం తెలుసు, కానీ నా మనసు దాని నుండి మళ్లించలేను అంటాడు మన దుర్యోధనుడు. అంటే అతనికి అన్నీ తెలుసు, కానీ మనసు మటుకు కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఈ లక్షణం అందరిలోనూ అంతో ఎంతో ఉంటుంది, కానీ ఆ సంగతి పైకి ధైర్యంగా చెప్పలేరు దుర్యోధనుడు చెప్పినట్టు. కొంతమంది ఆ గుణం తమలో ఉన్నట్టు గుర్తించరు కూడా. తాము చేసేది ధర్మమే అని నమ్మేవారు కొంతమంది, మరి కొంతమంది ధర్మం కాదని తెలిసినా సమర్థించుకుంటూ ఆత్మహత్య చేసుకునేవారు ఉన్నారు. వైద్యుడు దుష్టాంగాన్ని కత్తితో కోసేస్తాడు. వైద్యుడు దుష్టాంగాన్ని కత్తితో కోసేస్తాడు. అది పాపకార్యమే అవుతుందా? యుద్ధంలో సైనికుడు శత్రువుని సంహరిస్తే అది పుణ్యకార్యమే, కానీ పాపం కాదు. అంటే చేసే పని వల్ల ఉద్దేశం, దానివల్ల కలిగే ప్రయోజనం పాపమా పుణ్యమా అని దాన్ని నిర్ధారిస్తుందన్నమాట. ఏ పని దాని అంతటా అదే మంచిది కాదని, చెడ్డది కానీ కాదు. ఫలితం మేలు కలిగిస్తుందా హాని కలిగిస్తుందా అని దాని మీద ఆధారపడి ఉంటుందన్నమాట తప్ప నవ్వి పాటలు పాడి బాధించేవారు లేరా?
అది పాపం కాదా, భావనకే ప్రాధాన్యత ఉంటుందన్నమాట. ఈ విధంగా ఏది పుణ్యకార్యం ఏది పాపకార్యం అనేది నిర్ధారించుకుని ఆ పరిస్థితులను కలగజేసుకుంటూ ముందుకు రావాలి. అంతేగాని ఏది పుణ్యకార్యం పాపకార్యం తెలియకుండా ప్రవర్తించకూడదు. అలాగే శుద్ధ చైతన్య స్థితికి దైవం ఉంటారు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.